నమస్తే అండి రైతు సోదరులకు, నా పేరు వచ్చేసి Madhu అండి. ఇట్లా నేను ఈరోజు ఎర్రకోట గ్రామానికి రావడం జరిగింది. ఇట్లా మ్యాక్స్ seed company sales officer అండి. ఈరోజు ఎర్రకోట గ్రామంలో రామలింగుడు అనే పొలానికి రావడం జరిగింది. దాదాపు అంటే రామలింగుడు పదకొండు సంవత్సరాల నుంచి ఒకటే కంపెనీ ఒకటే విత్తనాన్ని వేయడం జరిగింది. ఆయన గారి పొలంలో ఈరోజు రావడం జరిగింది. దాదాపు అంటే ఫస్ట్ కటింగ్ అయిపోయింది. ఈరోజు సెకండ్ కటింగ్ అనేది జరుగుతుంది. ఒకసారి మీ బ్యాక్ సైడ్ చూస్తుంది, బ్యాక్ సైడ్ నుంచి సెకండ్ కటింగ్ అనేది జరుగుతుంది. పొలం కూడా రెండు కటింగ్. ఇంకోటి దీంట్లో వచ్చేసి దాదాపు అంటే పదకొండు సంవత్సరాల నుంచి నేను ఫార్మర్తో మాట్లాడాను. పదకొండు సంవత్సరాల నుంచి మీది విత్తనం వేయడం గల కారణం ఏంటంటే మ్యాక్స్ సీడ్ కంపెనీలో వచ్చేసి దాదాపు అంటే నేను పదకొండు సంవత్సరాలు వేసిన ఎక్స్పీరియన్స్లో వచ్చేసి మీ కాలర్ కూడా బాగుంటుంది, సైజులు కూడా బాగుంటుంది, మార్కెట్లో కూడా బాగుంటుందని రైతు ఫార్మర్ చెప్తున్నాడు అన్నమాట. ఆయన గారి మాటల్లో చెప్తున్నారు. ఇంకోటి ఆడ వేసే అంగడి అంటే గుంటూరుకి వేసుకుపోతే ఆ అంగడి ఆయన కూడా ఇది ఏ రకమైంది బాగుంది అని అడిగినారంట ఫార్మర్కు. ఆయన చెప్పినారంట, ఆయన మ్యాక్స్ కంపెనీ దివ్యాని, మ్యాక్స్ డీలక్స్ దివ్యాని చెప్పినారంట అక్కడ అంగడి ఆయనకు. అందుకని అప్పటి నుంచి దాదాపు అంటే చాలామంది ఆయనతో పాటు మిగతా వాళ్ళు కూడా కొంతమంది ఒక ఆరు ఏడు సంవత్సరాల నుంచి కంటిన్యూగా ఒకటే కంపెనీ విత్తనాన్ని ఒకటే రకాన్ని అంటే మ్యాక్స్ కంపెనీ దివ్య దివ్య డీలక్స్ని కంటిన్యూ చేస్తున్నాడు. ఈరోజు ఆయన గారి పొలంలో చూస్తాము. ఇప్పుడు దాదాపు అంటే ఇది ఫస్ట్ కటింగ్ అయిపోయింది, సెకండ్ కటింగ్ కూడా రన్నింగ్ అవుతుంది. షేపు కూడా మనం గమనించండి, ఎక్కడన్నా చూసుకోండి, ముడత లేదు, వైరస్ కూడా లేదు. ఇంకా పూత కూడా ఈ విధంగా ఉంది, పూత అట్లా ఉంది, ఇంకా పింజ పూత పింజ మారుతుంది, ఎక్కడ తగ్గట్లేదు అన్నమాట. ఇది మ్యాక్స్ కంపెనీ మ్యాక్స్ డీలక్స్ దివ్య.
ఇంకొక గ్రేట్ ఏంటంటే అసలు పదకొండు సంవత్సరాల నుంచి వేస్తున్నా కూడా ఆ రైతుకి ఇప్పటి వరకు కూడా అసలు ఆ కలర్ కానీ సైజులు ఏ మాత్రం తగ్గలేదు అంటున్నారు రైతు.
ఓకే.
ఎందుకంటే మనం చూస్తాం మార్కెట్లో ఎన్నో రకాల విత్తనాల కంపెనీలు ఉన్నాయి, ఎన్నో రకాలు ఉన్నాయి. కాబట్టి అసలు ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత మనకు సీడు అనేది కొన్ని కొన్ని సీడు అనేది ఆటోమేటిక్గా మనకు లెంతులు తగ్గిపోవడము, లేదా ముడత అటాక్ అవ్వడము, వైరస్ అటాక్ అవ్వడము, ఇవన్నీ కూడా జరుగుతాయి. కాకపోతే ఈ రైతు ఏం చెప్తున్నాడంటే నేను మొదట విత్తనం వేసినప్పుడు ఎలా ఉందో ఇప్పటికీ కూడా ఏ మాత్రం వన్ పర్సెంట్ కూడా చేంజ్ లేదని చెప్తున్నాడంటే నిజంగా ఆ విత్తనంలో ఎంతో దమ్ముంటే తప్ప ఇలాంటి ఎక్స్పీరియన్సు, ఇలాంటి అనుభవం అనేది రైతుకు జరగదు. ఆ యొక్క విత్తనాలు సంబంధించి ఎంత దమ్ముంటే తప్ప, దాంట్లో ఎంత పవర్ ఉంటే తప్ప ఇప్పటి వరకు పదకొండు సంవత్సరాలు అయినా కూడా ఇంకా సైజులు చూసుకోవచ్చు మీరు. సైజులు ఇదిగో పదకొండు సంవత్సరాలు ఉండండి, ఈ సైజు మెయింటెనెన్స్ ఇలాగే ఉండడం అనేది నిజంగా మ్యాక్స్ సీడ్స్ కంపెనీ యొక్క విత్తనం యొక్క గొప్పతనం అనే చెప్పాలి. అలాగే రైతు మెయింటెనెన్స్ కూడా అని చెప్పాలి.
ఓకే, మీరు గమనించినట్లయితే ఇప్పుడు ఒక సంవత్సరం వేసిన విత్తనాన్ని నెక్స్ట్ సంవత్సరం వేస్తాడో ఏరన్న నమ్మకం కూడా లేదు. అటువంటిది కంటిన్యూగా పదకొండు సంవత్సరాలు ఈ రకాన్ని వేస్తున్నా అంటే రైతు దగ్గర దీని దగ్గర వర్తుండే బట్టి నీకు ఆటోమేటిక్గా వేస్తారు, వర్త్ లేకపోతే వేయరు కదా. ఆ విధంగా కంటిన్యూగా దాదాపు అంటే ఆయన చూసి దాదాపు అంటే ఇక్కడ ఆరు మంది ఆరు మంది వేస్తున్నారు రైతులు. ఆరు మంది పొలాలు కూడా బాగున్నాయి. వాళ్ళతో కూడా ప్రతి ఒక్కరితో నేను డిస్కస్ చేశాను, అందరితో మాట్లాడాను. వాళ్ళు చెప్పారు ఈ విత్తనం వచ్చేసి బాగుంది, అందుకని మేము కంటిన్యూగా ఒక ఆరు సంవత్సరాల నుంచి వాళ్ళు వేస్తామంటున్నారు. ఈయన ఒక పదకొండు సంవత్సరాలు అయింది
ఒక ఆయన ఎనిమిది సంవత్సరాల నుండి కూడా వేస్తున్నాడు.
చేస్తున్నాడు కంటిన్యూగా. ఒక ఆయన ఆరు, ఒక ఆయన ఎనిమిది, ఈయన పదకొండు, అట్లా ఒక ఆరు మంది ఉన్నారు, కంటిన్యూ చేస్తున్నారు అనమాట. ఈ ఈ రకాన్ని లైక్ చేస్తున్నారు. Max company Max deluxe Divya. Okay, thank you.
Height కూడా హైట్ కూడా అట్లే ఉందండి. ఇది కటింగ్ తర్వాత మళ్ళీ ఇది నెక్స్ట్ కటింగ్. ఇది అసలు ఎక్కడ కూడా మనకు చూసుకుంటే గజ్జి ముడత లేదు, ఏమీ లేదండి. ఒక వైరస్ లేదు, ఒక తెగులు లేదు. చూసుకోవచ్చు
కటింగ్ కాయ కూడా కాయ చూసుకోవచ్చు, ఎక్కడ లెంత్ అనేది తగ్గట్లేదు. కాపు కానీ ఏ చెట్టు కానీ ఇంకోటి నీట్గా పొలం కూడా నీట్గా ఉంది.
చూసుకోవచ్చు అండి లెంత్ ఇదిగో.
ఏ చెట్టు చూసుకోవచ్చు, కాపు కూడా ఎక్కడ డోకలేదు. కాపు కానీ సైజులు కానీ ఏ మాత్రం తగ్గలేదు. ఇది Max company Divya Max deluxe చూసుకోవచ్చు. పూత పింజ ఎక్కడైనా తగ్గలేదు దాదాపు అంటే ఇంకా నాకు ఇటు ఉంది.
ఫైనల్గా విత్తనం రకం వచ్చేసి మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, మ్యాక్స్ సీడ్స్ వారి మ్యాక్స్ డీలక్స్ దివ్య అండి. దివ్య మ్యాక్స్ దివ్య డీలక్స్ అంటారు. సో ఇదండి. మచ్చ కూడా చాలా తక్కువే అని చెప్తున్నారు రైతు. మచ్చ కూడా స్టిల్ లెవెన్ ఇయర్స్ అవుతుంది, ఇప్పటి వరకు కూడా మచ్చ కూడా తక్కువే అంటున్నారండి. సో నిజంగా విత్తనం యొక్క గొప్పతనం అండి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం ఎర్రకోట గ్రామము. రైతు పేరు వచ్చేసి కురువ రామలింగుడు అండి. Thank you.